Good MC friends, నా పేరు లక్ష్మణ్ వర్మ ఫ్రమ్ మంచిర్యాల్. ఈరోజు IMC ఫ్యాక్టరీ విజిటింగ్ కోసము తెలంగాణ నుంచి రావడం జరిగింది. దాదాపు ఏపీ, తెలంగాణ నుంచి మన డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ కంపెనీ Products ఏ విధంగా తయారు చేస్తారు, ఈ కంపెనీ యొక్క సర్టిఫికేట్స్ ఏంటి, ఇది ప్రాసెస్ యూనిట్ ఏ విధంగా ఉంటుంది అండ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఈ రోజు మనం చూడబోతున్నటువంటి మన తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళు. ప్రధానంగా వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాలో ప్రధానమైన డిస్ట్రిబ్యూటర్ గా వర్క్ చేస్తున్నారు. కంప్లీట్ ఇప్పుడు మన ఫ్యాక్టరీలోకి వెళ్దాము. ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంది, తర్వాత వచ్చేసి ఇక్కడ ఏ విధంగా మనం మెడిసిన్స్ తయారు చేస్తున్నాం మన కళ్ళతో మనం చూస్తాం. డైరెక్ట్ సెల్లింగ్ రంగంలోనే మొట్టమొదటిసారిగా IMC కంపెనీ తను చేస్తున్నటువంటి మెడిసిన్స్ ని తను వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్ చూపెడుతుంది. కాబట్టి మీరు కూడా చూడండి. ఇప్పుడు 10 నిమిషాల్లో లోపలికి వెళ్ళబోతున్నాం.
Good MC leaders, myself Veerbabu from Wanaparthy, East Godavari district.
My name is Ashok, MC, Mancherial district, Jangaon mandal.
Good MC, my name is Shekhar Tulsiram from Adilabad.
Good MC, my name is Mamta Datta Tagadpetewar, Kinwat Taluka.
Good MC, my name is Vani, Jagtial.
Good MC, my name is Nandini Pilkurwar from Nagpur. Good MC, I am Gundu Swarupa from Utnoor.
Good MC, my name is Veera, Lakkavaram, Konaseema జిల్లా. Good MC, నా పేరు సత్యనారాయణ, మాది లక్షద్వీప్.
Good IMC, నా పేరు పల్లె సత్యనారాయణ, మంచిర్యాల.
MC Godari Bhumayya, Mancherial.
Good MC, this is Tirupati Gowda from Mancherial.
నా పేరు Danny, Tiruvuru, NTR district.
Good MC, నా పేరు గంగారాం, జగిత్యాల డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం.
This is Adinarayana, Gampalagudem, NTR district.
Good MC, I'm Kanakalakshmi from Telangana, Adilabad district, Putlur mandal.
Good MC బోలో. ప్రతిదీ పిన్ టు పిన్ అనేది మీకు చూపెట్టడం జరుగుతుంది.
Good IMC.
Good MC. ఇక్కడ మన స్టాఫ్, మన ఎక్స్ట్రాడినరీ స్టాఫ్స్ అందరూ కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. Good MC, good MC. Factory లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ సక్సెస్ స్టోరీస్ మనం చూస్తున్నాము. ప్రతి ఒక్కరు వీడియోస్ తీసుకోండి, లీడర్స్ పాస్ చేస్తూ చూసి తీసుకోండి. ఇక్కడ కంపెనీ వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలోకి వెళ్లే ముందు హైజీనిక్ మన హ్యాండ్ వాష్ అంతా కూడా మంచి ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. My friends, ఇక్కడ మనము అలో జ్యోతి ప్లస్ ఐ డ్రాప్స్ ఏ విధంగా తయారు చేస్తున్నారు, ప్యాకింగ్ ఏ విధంగా చేస్తున్నారు అనేది మనం చూస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి మిషన్ ద్వారా ఆ యొక్క ఈ మెడిసిన్ అంతా కూడా రావడం, తర్వాత దానిని వాటర్ బాటిల్స్ లలో, IMC bottle eye drops లో నింపడం జరుగుతుంది. చూడండి, ఈ ప్లస్ లోకి దాదాపు మన భారతదేశ వ్యాప్తంగా లీడర్స్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా రావడం జరిగింది. లివర్ కేర్ సిరప్ ఏ విధంగా తయారు చేస్తున్నారు, ప్యాకింగ్ ఏ విధంగా చేస్తున్నారు, ఇది లివర్ కేర్ ప్యాకేజ్ యూనిట్ అన్నమాట. ఇక్కడ ఈ లివర్ కేర్ ఏ విధంగా ప్యాక్ చేస్తున్నారు మనం చూస్తే, లివర్ కేర్ అక్కడ ఈ మిషన్ల ద్వారా ఈ విధంగా ప్యాకేజ్ అనేది చేస్తున్నారు. ఆ మెడిసిన్స్ ద్వారా మెడిసిన్ తయారు చేస్తారు. అక్కడ ట్యాంక్ నుంచి 1000 లీటర్స్ ట్యాంక్ నుంచి రావడం జరుగుతుంది. లీటర్స్ నుంచి వచ్చిన తర్వాత బాటిల్స్ నింపేసి ఆ తర్వాత ఈ విధంగా ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. మన గుండెకి సంబంధించినటువంటి గుండెని ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం అల్లు అర్జున్ అరిష్ట అనేది మనము ఇక్కడ ప్రాసెసింగ్ ఏ విధంగా చేస్తున్నారు చూస్తున్నాము. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇది చాలా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. దీన్ని ఈ విధంగా ప్యాకేజ్ అండ్ ప్రాసెసింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మిషన్స్ ద్వారా ఈ ప్రొడక్ట్ యొక్క ప్రాసెసింగ్ అంతా కూడా జరుగుతుంది. చాలా ఎక్స్ట్రాడినరీ Products అనేవి ఉండడం జరిగింది. ఇదంతా ప్రాసెసింగ్ యూనిట్ అన్నమాట. My dear friends, ఇక్కడ మనము శ్రీ హల్దీ ఏ విధంగా తయారు చేస్తున్నారు, శ్రీ హల్దీ ప్రాసెసింగ్ యూనిట్ మనం చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ మిషన్ల ద్వారా శ్రీ హల్దీ కుర్కుమిన్, ఈ కుర్కుమిన్ తీసేసి ఈ కుర్కుమిన్ ఈ మిషన్ల ద్వారా తీసుకొచ్చి ఈ విధంగా మనం హల్దీ అనేది ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. My dear friends, ఇక్కడ ఇది క్వాలిటీ కంట్రోల్ యూనిట్ అనమాట. ఇక్కడ ప్రతి ప్రొడక్ట్ క్వాలిటీగా తయారు చేస్తుందా లేదా అని చెప్పి ప్రతిది కూడా సంబంధించినటువంటి ఎవరైతే మన డాక్టర్స్ ఉన్నారో ఇక్కడ మనకు చూస్తుంటారు, క్వాలిటీ చెక్ చేస్తుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్. ఇక్కడ మన డాక్టర్స్ అందరు కూడా మన ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో మన Products ఈ విధంగా తయారు చేస్తుంటారు, ప్రతిది కూడా చెక్ చేస్తుంటారు, రీసెర్చ్ చేస్తుంటారు. ఇది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ అనమాట. ప్రతిది కూడా క్వాలిటీ, అదేవిధంగా క్వాంటిటీ అండ్ లీగాలిటీగా చాలా బాగుంటుంది. ప్రతిది కూడా ఇది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ప్రతిదీ మన శాస్త్రవేత్తలు ఎప్పుడు కూడా ప్రతిదీ కొత్తగా కనిపెడుతూనే ఉంటారు. My friends, ఇక్కడ మనము పేనావే ఆయిల్ ఏ విధంగా తయారు చేస్తున్నారు, పేనావే ప్యాకేజింగ్ ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ మనం చూస్తున్నాము. పేనావే ఆయిల్ ప్యాకేజింగ్ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు ప్యాక్ చేస్తున్నారు. ఈ పేనవే ఆయిల్ సేకరించిన తర్వాత ప్రాసెసింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అది ఎక్స్ట్రాడినరీగా ప్యాకేజింగ్ అనేది చేస్తున్నారు. చూడొచ్చు, మిషన్ల ద్వారా ఈ యొక్క మన ఆయిల్ అనేది ఏ విధంగా వస్తుంది, ఈ ఆయిల్ ని వారు ఏ విధంగా ప్యాక్ చేస్తున్నారు మనమంతా కూడా చూడొచ్చు. ఆటోమేటిక్లీ ప్యాకింగ్ సిస్టమ్ అనమాట ఇది. My dear friends, ఇక్కడ anti hair fall shampoo processing unit మనం చూస్తున్నాము. ఇక్కడ anti hair fall shampoo and అదేవిధంగా మనం ఇక్కడ గమనిస్తున్నాము. అదేవిధంగా మన డెంటల్ క్రీమ్స్ ఏ విధంగా ప్యాకింగ్ చేస్తున్నారు, డెంటల్ క్రీమ్ ఏ విధంగా, ఈ క్రీమ్ అనేది ఏ విధంగా గుడ్ సార్. ఆయుర్వేద బేస్లో పంటి సమస్యలు రాకుండా ఒక ఆయుర్వేద పద్ధతుల ద్వారా మన యొక్క ఈ యొక్క డెంటల్ క్రీమ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ మిషన్ల ద్వారా ప్రతిదీ కూడా క్వాలిటీ అవుతూ ఇక్కడ మనకు ఈ ప్రొడక్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇందులో ఉన్న